ఎప్పుడు ప్రజల కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడానికి ఏలూరు అసెంబ్లీ పాస్టర్లు, దైవజనులు ముందుంటారని Eluru assembly Janasena party incharge Reddy Appalanaidu వ్యాఖ్యానించారు. శుక్రవారం పద్దెనిమిదవ డివిజన్ పరిధిలోని గొల్లాయిగూడెంలో ఏలూరు సిటీ పాస్టర్స్ అసెంబ్లీ మరియు memorial logos Baptist church Eluru నందు పాస్టర్లు, దైవజనులు ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం సుమారు వెయ్యి మందికి బిర్యానీ ప్యాకెట్లు, ఆహార పదార్థాలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ప్రత్యేకంగా వాంబే కాలనీ వాసులు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారని తెలిసి వారికి ఆహార పదార్థాల పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు హాజరై ఏర్పాట్లను పరిశీలించి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ సాటి మనుషులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవడం అందరి బాధ్యత అని అన్నారు. మానవతా దృక్పథంతో వీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ప్రతి ఒక్కరూ సేవా స్ఫూర్తిని తీసుకుని ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Eluru city pastors assembly chief Korapati Shantisagar, bishop G Subhadrarao, president reverend K Sudarshan Babu, working president reverend N L L Paul, vice president reverend Y John Grace, secretary reverend Ratnakumar, joint secretary reverend Anand Kumar, treasurer Chikkala Joseph, పాస్టర్లు reverend James, reverend Vijay Kumar, reverend Joshua, reverend Prashanth, reverend Rajesh తదితర పాస్టర్లు, దైవజనులు పాల్గొన్నారు.
వరద బాధితులకి ఆహార పదార్థాలని అందించడానికి ఏలూరు సిటీ పాస్టర్స్ అసెంబ్లీ అధ్యక్షులు సుదర్శన్ గారు, సుభద్ర గారు, సాగర్ అన్న, చిక్కాల జోసఫ్ గారు, ప్రశాంతి గారు, ఇంకా వారి యొక్క కార్యవర్గం అంతా కలిసి మానవతా దృష్టితో కష్టంలో ఉన్నటువంటి వరదకి ఎఫెక్ట్ అయినటువంటి బాధితుల్ని ఆదుకోవాలి, ఎంతో కొంతగా మన వంతుగా మనం సహాయం చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఏలూరు నుంచి ఒక వెయ్యి మందికి సరిపడా ఆహార పదార్థాన్ని తయారు చేసుకొని ఎక్కడైతే బాగా ఎఫెక్టెడ్ గురైనటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి బాగా పేదవారు ఎవరికైతే సహాయం అందట్లేదో చివరి వరకు వెళ్ళి ఈ యొక్క పదార్థాలని అందించాలనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. మానవ జీవితంలో ఎవరు ఏం పట్టుకెళ్ళేది లేదు.
నిరంతరం ఈ యొక్క ప్రాంతాలు, రాష్ట్రం, జిల్లా అధికారులు, నాయకులు ప్రజల కోసం మరి వారు ప్రార్థనలో గుర్తు చేసుకొని అంతా సురక్షితంగా ఉండాలి, అందరూ సమానంగా జీవించాలి, మంచి ఆనందంతో ఉండాలి, మరి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆ రకమైనటువంటి పరిపాలన ఉండాలి, అధికారులు ఉండాలి, ప్రజల యొక్క ఆలోచన సరళి మారాలనేటువంటి నిరంతరం వారి యొక్క మరి ప్రతిదినం చేసేటువంటి ప్రార్థనలో ప్రజలందరి కోసం ఎప్పుడూ చేస్తూ ఉంటారు దైవజనులు. మరి వారికి ఈ రకమైనటువంటి ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినటువంటి యొక్క వరద ముప్పు ప్రాంతంలో ఉన్నటువంటి బాధితుల్ని మనవంతుగా మనం కూడా చేసి ఇతరుల్ని ఇన్స్పైర్ చేయాలి, ఒక స్ఫూర్తిని తీసుకురావాలనేటువంటి ఆలోచన రావడం చాలా మంచి శుభపరిణామం అని చెప్పేసి తెలియజేస్తూ వారందరికీ కూడా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, నా తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని వారు అమలు చేయడానికి సిద్ధమయ్యారు కనుక ఈ యొక్క మీడియా ద్వారా ఇంకా అనేక మంది దాతలు, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక మానవత కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో పాలుపంచుకొని ఆ యొక్క వరద బాధితుల్ని చేతనైనంత వరకు ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.